సభను అలంకరించిన పెద్దలు, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న నా రైతు సోదరులకు, నేను కూడా ఒక రైతునే. సరే, రాములు గారు ఇప్పుడు దాకా చెప్పిన విషయాలు మీకు తెలుసు. మనమైతేమో ఏ పార్టీ గురించి దోసుకొని కానీ, సంపాదించడం కానీ, బిల్డింగ్లు కట్టడం కానీ ఇది చేసుకునే సమస్య లేదు. కాకపోతే ఎప్పుడైనా ఒకటే, ఒక 18 సంవత్సరాల కిందనే బీఆర్ఎస్ పార్టీ నుంచి పక్కనున్న సార్నే మేము ఓడియడం కూడా జరిగింది. అయినా ఓడించిన గెలిచిన మీరు వస్తే సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆయన కార్యకర్తలు ప్రకాష్ గౌడ్ కానీ, చారి కానీ, దొడ్డప్ప కానీ, శ్రీధర్ కానీ, మిగిలిన నాయకులంతా మీ ఇద్దరు పార్టీలోకి వస్తే మీకు సహాయ సహకారాలు అందించే ఏర్పాటు చేస్తామనే ఉద్దేశంతోనే వాళ్ళు మమ్మల్ని బలపెట్టి ఆయన దగ్గరికి తోలుకొని పోయి ఆయనతో మాకు హామీలు ఇప్పించి, నేను సార్ కూడా చెప్పిన, నేను అన్ని పదవులు అయిపోయినాయి, నాకు ఇంకా మండలంలో చేసే పదవి అంటూ ఏం లేదు, దయచేసి యంగుగా ఎదిగే పిల్లోడు ఉన్నాడు రాముడు గారు, ఆ రాముడిని మీరు ఆశించి పైకి తెస్తే నాకు అంతే చాలు, కానీ అంతకు తప్ప సమస్య లేదు అని చెప్పడం కూడా జరిగింది. సార్కి పెద్దల్ని కోరుకునేది నేను ఒకటే, మేమేమో హామీలు ఇచ్చి అంత అన్ని కోట్లు ఇయ్యి, ఇన్ని కోట్లు ఇయ్యి మాకు మేము ముందు పడాలనే సమస్య కూడా ఏం లేదు. దయచేసి సార్, బీఆర్ఎస్ పార్టీలో కూడా 10 సంవత్సరాలు మేము కూడా కొనసాగినాము. బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిన ఇప్పుడు దాకా నైట్ పూట మేము గ్రామాలకు వెళ్ళాలనుకుంటే మాకు ఎంత ఇబ్బంది ఉందో, ఎంత బాధపడుతున్నామో ఆ బాధలన్నీ మాకు చాలా తెలుసు సార్. మేము రాత్రి పూట టైం తప్పి ఎప్పుడంటే ఎప్పుడే పోతాం కాబట్టి మిమ్మల్ని దయచేసి ఈ స్టేజ్ పైన మిమ్మల్ని కోరుకునేది ఒకటే, ఆ రోడ్డు భలే చండాలంగా ఉంది సార్. ఆ రోడ్డుని మీరు ఏ పద్ధతిలోనైనా కానీ, ఏ మార్గం తీసుకొని కానీ దయచేసి మేము చేరినందుకన్నా కానీ ఆ రోడ్డుని బాగు చేస్తారని మిమ్మల్ని ఉద్దేశించి అడుగుతున్నా సార్. అంతకి రెండోది ఒకటి, ఇంతకుముందు చిన్నోపల్లి రిజర్వాయర్ నుంచి సర్వే జరిగింది సార్. ఆ సర్వే అంతటితోటి ఆగిపోయింది. ఆ చిన్నోపల్లి రిజర్వాయర్ నుంచి ఆర్డీఎస్ కెనాల్కి లింకు కలిస్తే ఆ ఆర్ఎస్ పల్లెలన్నీ బాగుపడతామని ఒక ఉద్దేశం మీనే మిమ్మల్ని కోరడం జరుగుతుంది సార్. ఇంతకన్నా అయితే మేము హామీలు అడగడం చేయడం మంచిది లేదు. రేపు జరగబోయే కురుక్షేత్ర యుద్ధంలో కాంగ్రెస్ పార్టీని మీరందరూ కలిసి 16 మంది ఎంపీటీసీలను గెలిపించి ఒక్క జెడ్పీటీసీ కూడా మీరు గెలిపిస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు ఇచ్చిన పెద్దలందరికీ, అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు తీసుకుంటూ జై హింద్.